తాజాగా మద్యం కల్తీ తయారు చేసేటటువంటి కంపెనీలు రోజుకు ఒక్కొక్కటిగా పుట్టుకొచ్చినటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు ఈ కల్తీ మద్యం విక్రయాలను అరికట్టేందుకు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి చెప్పే ప్రకారంగా అయితే ఒక యాప్ను తీసుకొస్తున్నారు, ప్రజల కోసం అందుబాటులో రానుంది అంటున్నారు. మరి ఈ యాప్ ద్వారా వినియోగదారులు మద్యం బాటిల్పై ఉన్నటువంటి లేబుల్ను స్కాన్ చేయొచ్చు. దాని ద్వారా ఉత్పత్తి తేదీ, నాణ్యత, ప్రమాణాలు, గడువు వంటివి అన్ని సమాచారాలు తెలుసుకోవచ్చు అని ఆయన చెప్పారు. అయితే ఈ యాప్ ద్వారా ప్రజలు మద్యం కల్తీ బారిన పడకుండా రక్షించబడతారు. దీనిని సులువుగా గుర్తించబడుతుంది. ఇది ఆరోగ్య భద్రతకు కొత్త దారిని చూపుతుంది అన్నారు. మరి మద్యం అంటే ఆరోగ్యము. ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మద్యం అనారోగ్యం అని, ఇప్పుడు ఆరోగ్యం అని. ఏదైనా మద్యం టానిక్ ఏం కాదు, మద్యం అన్నది కల్తీయే, మద్యం అన్నది అనారోగ్యమే. మరి అందులోనికి కల్తీ మద్యం వచ్చింది అని అంటే మరీ ఇంకా మరణాలు సంభవించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పవచ్చు. మరి ఈ సందర్భంగా ఆయన ఇంకా మాట్లాడే ఆడారు. వైసీపీ ఓటమి తర్వాత పేర్ని నాని మతి స్థిమితం కోల్పోయి నిరాధార ఆరోపణలు చేస్తున్నారు అని. మరి గతంలో కల్తీ మద్యం కేసులో జైలుకు వెళ్ళినటువంటి సంగతి ఆయన మరిచారని చాలామందిని అప్పుడు వైసీపీ వాళ్ళు ప్రజలు అనుకుంటున్నదేంటి, గతంలో కల్తీ మద్యం లేకపోతే మద్యం కుంభకోణం అనేటటువంటి అనేక రకాలుగా కేసులు పెట్టినా దాన్ని నిరూపించలేనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు రుజువులు సాక్ష్యాలతో ఇప్పుడు దొరికిపోయినటువంటి పరిస్థితి. అసలు కల్తీ మద్యం సంబంధించినటువంటి కంపెనీలే పుట్టుకొచ్చాయి, దాంట్లో కల్తీ మద్యం తయారు చేస్తున్నారు. మూడు బాటిళ్ళలో రెండు బాటిళ్ళు ఇదైతే ఒక బాటిల్ కల్తీ మద్యం వచ్చేస్తూ వచ్చేసినటువంటి పరిస్థితి, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటిది అని ఇప్పుడు అంటున్నారు ప్రజలు. మరి గతంలో ఇలా ఎందుకు అంటున్నారు అనే అనేటటువంటి విధంగా ఇప్పుడు విమర్శలు కూడా వస్తున్నాయి ప్రభుత్వం పైన. మరి రాష్ట్రంలో ఏ మరణం జరిగినా దానిని మద్యానికి ముడిపెట్టి శవరాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడు జగన్ ప్రభుత్వం, వారికి అలవాటు అయిపోయిందని మంత్రి గారు అన్నారు. అయితే వాళ్ళు కూడా ఆ విధంగా ఇప్పుడు రుజువులు సాక్ష్యాలతో దొరికి ఇప్పుడు మద్యం గురించి బా బలైపోయినటువంటి వాళ్ళు ఉన్నారని వాళ్ళు కూడా ఎద్దేవా చేస్తున్నారు. మరి కల్తీ మద్యం వ్యవహారం పైన నాలుగు స్వతంత్ర బృందాలు దర్యాప్తు చేస్తున్నాయి అంటున్నారు. ఏ పార్టీ నేతలైనా నిందితులుగా తేలితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఫేక్ న్యూస్, తప్పుడు ప్రచారాలపైన సోషల్ మీడియాలో కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించారు. ఈ విధంగా మరి ఇక్కడ ఏ పార్టీ వారైనా అంటే వైసీపీ వాళ్ళు చేసేటటువంటి అయితే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం లేదు, ఏది చిన్నది దొరికినా వాళ్ళు పూర్తిగా లోపలికి వెళ్ళిపోవాల్సింది. మరి అధికార అంగబలం ఉన్నటువంటి వాళ్ళే దీనికి చేసేటటువంటి పరిస్థితి అనేటటువంటి విధంగా వైసీపీ వాళ్ళ ఆరోపణలు, అలాగే ప్రజలు కూడా భావిస్తున్నటువంటిది. దీనిపైన మీరేమంటారు? నమస్తే.